వెనకొస్తుండ్రు, కొట్ర కొట్రా అని కొట్రా రే, వెనకొస్తున్నాను కొట్రా, బా కొట్రా వెనకొస్తున్నాను.
లక్కీ లక్కీ, హలో, వస్తున్నా లే, సాయంత్రం వస్తున్నా, బయలుదేరినా
డాడీ ఒక టూ హండ్రెడ్ ఇవ్వవా?
వస్తా, పొద్దున్నే కలుస్తా. సరే ఓకే. లక్కీ లక్కీ
వెనకాల కొట్రా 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 అని కొట్రా.
లక్కీ లక్కీ.
అరే కొట్రా, వెనకాల వస్తున్నాను కొట్రా, వెనకాల వస్తున్నాను కొట్రా. డాడీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వవా?
నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నారా? మీరు బాగున్నారా?
మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉందండి?
పర్వాలేదండి, ఆరోగ్యం బాగానే ఉంది.
బాబు మొన్న మీ ఆరోగ్యం బాగాలేదని వెయ్యి రూపాయలు తీసుకొని వెళ్ళాడండి.
అవునా? సరే, నేను రేపు మీ వెయ్యి రూపాయలు తీసుకొచ్చి ఇస్తానండి.
ఓకే అండి, మీ ఆరోగ్యం అయితే బాగానే ఉంది, పర్వాలేదుగా?
ఓకే అండి, కలుస్తా మరి, బాయ్.
మంచిదండి.
ఏంటిదిరా నువ్వు చేసే పని?
ఏంటి డాడీ గేమ్ ఆడుకుంటున్నాను డాడీ.
ఎన్నిసార్లు పిలిచినా రోజు ఎప్పుడు చూసినా సెల్ పట్టుకుని కూర్చుంటున్నావు. ఏంటి ఆడేది?
ఏం లేదు Daddy, game daddy.
డబ్బులు పెట్టి ఆడుతున్నావా?
ఆడట్లే డాడీ, డబ్బులు పెట్టట్లే.
మరి నా దగ్గర డబ్బులు తీసుకున్నా దానికోసమేనా?
కాదు డాడీ, కాదు డాడీ,
ఈ గేమ్లో డబ్బులు పెట్టి ఆడుతున్నావా? మరి చాలాసార్లు డబ్బులు తీసుకున్నావు నా దగ్గర, దేనికోసం నేను అడగలే. నువ్వేదో మంచి యూటిలైజేషన్ ఉందేమో అడుగుతున్నావేమో అనుకుని ఇచ్చిన ఈ గేమ్లో ఆడటానికా? మొన్న హరి అంకుల్ దగ్గర డబ్బులు తెచ్చినవా?
కాదు డాడీ, తేలే డాడీ, తేలే డాడీ,
అబద్ధం ఆడద్దు. నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి వెయ్యి రూపాయలు తెచ్చినవంటగా.
తేలే డాడీ,
అబద్ధాలు ఆడద్దు లక్కీ.
తేలే డాడీ, పెట్టలే డాడీ, అసలు నేను నేను పెట్టలే డాడీ,
ఈ గేమ్ ఆడటం కోసం డబ్బులు పెట్టి ఆడతారా? ఇలాంటివి ఇలాంటి పని చేస్తారా? ఇలా ఎప్పుడు ఎందుకు సెల్ పొద్దుగుకులు ఎందుకు పట్టుకుని ఎందుకు ఆడుతున్నావు గేమ్లు?
ఆడుకుంటున్నాను daddy game, gun game daddy.
ఏ ఏం గేమ్ ఆడేది నువ్వు? దాని గేమా? పిచ్చి వేషాలు వేస్తే మాత్రం బాగుండదు, నీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఇంకోసారి ఇలాంటి తప్పులు చేయొద్దు, అర్థమైందా? గేమ్లో డబ్బులు పెట్టి ఆటాలు, పోగొట్టుకోవటాలు ఇవన్నీ చేస్తే నీ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోద్ది.
Okay daddy,
చదువుకునేటప్పుడు చదువుకోవాలి, అవసరం ఉంటేనే ఫోన్ వాడుకోవాలి, లేకపోతే లేదు.
okay daddy.
అర్థమైందా? ఇంకోసారి చేస్తే మాత్రం మంచిగా ఉండదు, మంచిగా బుద్ధిగా ఉండాలి.
సరే డాడీ, ఇంకోసారి సారీ డాడీ.
సరే దా ఇంట్లోకి రా.
హాయ్, హలో, నమస్తే. కేకే టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్యం మన ఇండ్లలో చూస్తూనే ఉన్నాం, పిల్లలు సెల్ ఫోన్ లేనిదే రోజు గడవని పరిస్థితి. పిల్లలు సెల్ తీసుకున్నప్పుడు సెల్లో ఏమి ఆడుతున్నారన్న విషయాన్ని మనం తెలుసుకోవడం ఇబ్బందికరం. ఎందుకంటే వాళ్ళు ఆడే ఆటలు, చూసే విధానం మనం కనుక తెలుసుకోకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకు డబ్బులు ఎప్పుడు పడితే అప్పుడు అడిగితే మనం ఇస్తూ ఉంటాం. కానీ ఆ డబ్బులు దేనికి వాడుతున్నారన్న విషయాన్ని తెలుసుకోకపోతే ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీ పిల్లలందరి విషయాలలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలానే మా ఈ వీడియోని ఆదరించి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయాలని కోరుతున్నాం. Thank you.